ఈరోజు కల్లూరు మండల మార్కెట్ కమిటీ చైర్మన్ భాగం నీరజాదేవి ప్రభాకర్ చౌదరి గారితో మనం ఉన్నాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మీకు పదవి రావడం పట్ల మీకు ఎలా అనిపిస్తుంది మేడం? ముందుగా
చాలా సంతోషంగా ఉందండి. ఒక మహిళా ఎమ్మెల్యే తోటి ఒక మహిళగా నేను మేడంకు సపోర్ట్.
అయితే లోకల్ కాదు, ఆమెకి పదవి ఎలా వచ్చింది అనేది కొంతమేర అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్లో మేము వింటూ ఉన్నాం. అసలు మీకు పదవి ఎలా వచ్చింది, వాళ్ళు అనుకోవడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు? అలా
పదవి అంటే అది ఎవరికి కూడా మనకేదో చెట్టు కాయలు కోసుకున్నట్టుగా దొరకదండి. దానికి
మీరు ఎంతకాలం నుంచి ప్రయాణం కొనసాగుతూ ఉంది?
దాదాపు 4 ఇయర్స్ నుంచి అండి.
ఓకే.
దాదాపు 4 ఇయర్స్ నుంచి సార్తో మా వారు ఉండటం
అంటే ప్రత్యేకంగా రైతుల గురించే కాకుండా మీరు ప్రతి కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు, అది ఎలా అనిపిస్తుంది మీకు?
సంతోషంగా ఉందండి. ఎందుకంటే సమస్యలు అనేకం ఉంటాయి ప్రజలకి.
ప్రధానంగా ఇప్పుడు రైతులకి మీరు ఎటువంటి కార్యక్రమాలు రూపకల్పన చేస్తున్నారు? అంటే వాళ్ళకి గిట్టుబాటు ధర విషయంలో
అవి ప్రతి నిమిషం నేను మన సెంటర్కి ఎక్కడ వెళ్ళినా సరే ధాన్యం కొనుగోలు సెంటర్కి అక్కడ బస్తా.
అంటే ముఖ్యంగా ప్రధానంగా మేము బయట వినేది ఏంటంటే మేడం, కష్టపడ్డ వాళ్ళకి గుర్తింపు లేదంటున్నారు. దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
ఇప్పుడు మాకు ఈ సీట్ వచ్చిందంటే మేము కష్టపడితేనే వచ్చిందండి నిరంతరం.
ఏదైతే 6 గ్యారంటీలు ఉన్నాయో వాటి మీద ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? అంటే పాజిటివ్ ఉందంటారా, కొంతమేర నెగిటివ్ కూడా కనిపిస్తూ ఉంది, దాని మీద మీరు ఏమంటారు?
పాజిటివ్ ఎక్కువ ఉందండి. ఎందుకంటే
హాస్టల్స్ని పట్టించుకునే పరిస్థితి లేదు, ఉద్యోగస్తులను పట్టించుకునే పరిస్థితి లేదు, చాలా అస్తవ్యస్తంగా ఉంది, చాలా మంది చనిపోతా ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. దానిపై మీరేమంటారు?
హాస్టల్స్లో మన దగ్గర వచ్చి మాత్రం పూర్తి
ఫైనల్గా మీరు ఒక మహిళగా ఉన్నారు, మన ఎమ్మెల్యే కూడా ఒక మహిళగా ఉన్నారు. మేడంతో మీరు అంటే ప్రజా సమస్యలు కావచ్చు, లేదంటే ఇంక ఇతరత్ర సమస్యలు ఏ విధంగా చర్చిస్తుంటారు? వాటి పరిష్కారం ఎంత మేర జరుగుతూ ఉంది?
పరిష్కారం అంటే 90%